Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఒకరోజు దోశకి, ఒకరోజు ఇడ్లీకి, సంక్రాంతి వీడియోస్ ఒక ఫోర్ are three అలా అవుతుండొచ్చు మేబీ. ఫస్ట్ వీడియో అయితే పెట్టాను కదా, ఇది సెకండ్ వీడియో అనమాట. సో అట్లా టిఫిన్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. నైట్ అయితే రైసు, రెండు కర్రీసు, ఇట్లా జొన్న రొట్టెలు అనమాట. ఎవరు ఏది కావాలంటే అది తినేలాగా అత్తమ్మ వాళ్ళైతే పొయ్యి దగ్గర అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడైతే జొన్న రొట్టెలు మాడపడుచు ఒకళ్ళు కాలుస్తున్నారు, ఒకళ్ళు చేస్తున్నారు. ఇట్లా నేనైతే జొన్న రొట్టె కొంచెం, రైస్ కొంచెం తిన్నాను అనమాట. నాకు అసలు రాదు జొన్న రొట్టెలు చేయడం. సో అందుకనేసి అక్కడికి వెళ్తే కంపల్సరీ చేయించుకుంటాను అనమాట, తింటాను. ఇవైతే తెల్ల జొన్నలు. నేనైతే ఇంట్లో ఎప్పుడన్నా ట్రై చేస్తే పచ్చ జొన్నలు అయితే ట్రై చేస్తానన్నమాట. నైట్ సెవెన్ థర్టీ అప్పుడు ఇవన్నీ చేసి రైస్ కర్రీస్ అన్నీ అయిపోతాయి. ఎయిట్ వరకు అందరం తినేస్తామన్నమాట. సో ఇంక ఊర్లో అంతే ఉంటుంది. మన ఇంట్లో అయితే టెన్ థర్టీ లెవెన్ అయినా సరే పడుకోమన్నమాట. నా ఫోన్ ఎందుకో క్లారిటీ తగ్గింది, చూయించుకోవాలి. నా ఫోన్లో సరిగా రావట్లేదు అంటే వేరే ఫోన్లో పోయి వీడియో తీసుకోపో అనేసి చెప్తుందన్నమాట మా అత్తమ్మ. మా ఆడపడుచేమో చూడు మీ అత్త ఎంత సపోర్టింగ్ అనేసి అంటుందన్నమాట. అందుకు ఇక్కడ నవ్వుతున్నాను. ఏదైనా ఇంకా ఇంక ఇక్కడైతే అందరం పెట్టేసుకొని తింటున్నామన్నమాట లంచ్. ఇంక ఇక్కడ ఏంటంటే ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది కదా, అందరూ గిఫ్ట్స్ షేర్ చేసుకోవడం రీలు. సో మేము ఎయిట్ మెంబర్స్ అనమాట. అత్తమ్మ, మేము నలుగురు ఆడపడుచులు, ముగ్గురు తోడుకోడలము, అందరం అది చేసుకుందాము. ఎట్లా సంక్రాంతికి నోము ఇచ్చుకుంటాము, అదేదో ఇలా చేసుకుంటే బెటర్ కదా అనేసి అందరం నిర్మల్ పోయి ఎవరికి ఎవరి పాటికి వాళ్ళు సపరేట్ వెళ్ళండి, ఎవరి గిఫ్ట్లు వాళ్ళు తెచ్చుకోండి, చూయించకుండా ఈవినింగ్ అయితే అట్లా చేసుకుందాము అనేసి అనుకున్నాము. సో మేము ముగ్గురం తోడుకోళ్ళం అయితే ఒక సైడు, మా ఆడపడుచు వాళ్ళందరూ ఒక సైడు వెళ్ళారు. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ట్వెల్వ్ అట్లా అయిపోతుంది. ఇంకా కొంచెం స్నాక్స్ లాగా తిందామని నేను ఫలూదా, వాళ్ళు పకోడీ, సమోసా అయితే చెప్పుకున్నారు. ఇంక మేమైతే ఇట్లా తినేసి బయలుదేరాము. అక్కడ ఏమైందంటే మేము వెళ్ళిన షాప్ లైన్లోనే వాళ్ళు కూడా వచ్చారనమాట. సో ఒకళ్ళొకళ్ళని చూసుకొని ఫుల్ నవ్వుకున్నాం అనమాట మేము. సో ఫైనల్గా అయితే ఎవరికి నచ్చిన గిఫ్ట్లు వాళ్ళైతే తెచ్చారు. ఇంకా మేమైతే ఫోర్కి వచ్చేసాము. ఇంకా సిక్స్కి అయితే ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. నెక్స్ట్ డే అయితే ఇది భోగి ముందు రోజు చేసుకున్నామన్నమాట. ఇలా వెంటనే బ్లౌజెస్ కుట్టించుకొని మేమైతే సంక్రాంతి రోజు కట్టుకున్నాము. అత్తమ్మ అయితే ఏ ఎయిట్ శారీస్ తెచ్చిందనమాట. సో అక్కడ వేసింది, ఎవరికి నచ్చిన శారీస్ వాళ్ళు తీసుకున్నాము. అట్లా అందరం ఎయిట్ ఎయిట్ gifts తెచ్చుకున్నాం అనమాట. ఇంకా సెకండ్ గిఫ్ట్స్ వచ్చేసి మా ఆడపడుచు తీస్తుంది. ఇంకా తను తెచ్చిన గిఫ్ట్లు కూడా వీళ్ళందరూ డీమార్ట్ వెళ్ళారు, మేమేమో ఇంకొక లైన్, మా తోడుకోడళ్ళ ముగ్గురు ఇంకో లైన్ వెళ్ళాము. వీళ్ళు వచ్చేసి డీమార్ట్ వెళ్ళారు. తను ఏంటంటే ఇట్లా బ్యాంగిల్ బాక్స్, మేకప్ పౌచ్, రెండు నార్మల్ పర్సెస్ తెచ్చిందనమాట. సో నాకెందుకో బ్యాంగిల్ బాక్స్ యూజ్ అనిపించింది కాబట్టి నేను అది తీసుకున్నాను. ఇంకా ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకున్నారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా పెద్ద ఆడపడుచు ఏం తెచ్చిందంటే అదే ఎవరెవరు ఏం గిఫ్ట్లు తీసుకున్నాం అనేసి చూపిస్తున్నాం అనమాట. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి మా పెద్ద ఆడపడుచు గ్లాస్ బౌల్స్ ఉంటాయి కదా, లిడ్ వచ్చినవి ట్రాన్స్పరెంట్వి, అవి తెచ్చిందనమాట. ఇంకా సో అవైతే చూపిస్తుంది. సో ఇవన్నీ సేమే ఉన్నాయి కాబట్టి ఇంకా సే మ్యాక్సిమం సేమే తెచ్చాము. ఇంకా మా రెండో ఆడపడుచు ఒక్కటి కొంచెం డిఫరెంట్గా తెచ్చిందనమాట. ఇంక ఇట్లా తీసేసుకున్నాము. ఇవి ఫ్రిడ్జ్లో అలా పెట్టుకోవడానికి బాగుంటాయి కదా. అది గిఫ్ట్ ఎంత ప్రైజ్ అన్నది మనం ఆలోచించొద్దు, కానీ అదొక హ్యాపీ అనమాట. ఏమో ఏదైనా వేరే వాళ్ళు చిన్నది ఇస్తే కూడా భలే హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. సో అట్లా ఇట్లా ప్రతి ఇయర్ ఇలానే ఇచ్చుకుందాము అనేసి అనుకున్నాము. నచ్చిందంట బాగా. ఇంకా మా నాలుగో ఆడపడుచు ఇట్లా స్టీల్ గిన్నెలు తెచ్చింది, మనం ఇట్లా కర్రీస్ అట్లా తీసుకోవడానికి. అట్లా సైజు పెద్దగానే ఉంది, మరి వీడియోలో ఎట్లా కనిపిస్తుందో కానీ బాగానే ఉంది సైజు అయితే. ఇంక చెప్పా కదా వీళ్ళు నలుగురు డీమార్ట్లోనే సెలెక్ట్ చేసుకున్నారనమాట. సో ఇవి అయితే వచ్చేసి గిన్నెలు అనమాట. ఇంకా మా మూడో ఆడపడుచు అయితే మన స్పైసెస్ వేసుకుంటాం కదా గ్లాస్ బాటిల్స్ చిన్నవి, అవి అవి వన్ ఇయర్ బ్యాక్ అయితే చాలా ట్రెండింగ్ ఉండే, అవి తెచ్చిందనమాట స్పైసెస్ బాక్సెస్. ఒకటేమో జ్యూస్ జార్ తెచ్చింది. ఇంకా సో మ్యాక్సిమం అందరం అయితే ఇవే తీసేసుకున్నాము. నాకు ఎక్కువ గాజు బాటిల్స్ బాగా నచ్చుతాయి అన్నమాట. అవి హ్యాండిల్ చేయడం కొంచెం కష్టమే, కానీ అసలు చేస్తే అసలు కిచెన్లో చాలా లుక్ ఉంటుంది. నేను ఫస్ట్ ఇది తీసుకున్నాను, అయితే మా ఆడపడుచుకు నచ్చిందంట అది జ్యూస్ బాటిల్ కావాలి అంటే సరే అనేసి అది తీసుకొని ఇది తీసుకున్నాను అనమాట. ఇవి ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, కానీ ఇవి బాగుంటాయి జీలకర్ర పొడి అలా పోసుకోవడానికి. నేను వచ్చేసి దీప దీపం ప్రమిదలు నెమిలి వచ్చి ఉన్నాయన్నమాట, చాలా నచ్చినాయి నాకు. ఇంక ఇవి అయితే ఎప్పుడు ఉండిపోతాయి కదా గుర్తుగా నేను తీసుకున్నాను. టూ టూ తీసుకోండి అనేసి చెప్పాను అనమాట. సో ఇవి ఏడు ఏడు వచ్చేసి సేమ్ సైజు ఉన్నాయి, ఒక్కటి కొంచెం చిన్న సైజు ఉంది. ఆ చిన్న సైజుది నేనే తీసుకున్నాను. ఇంకా వాళ్ళందరూ అవి తీసుకున్నారనమాట. ఇంకా అవి ఎట్లా ఉన్నాయి అనేసి కూడా ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి.
ఇలా తీసుకున్నాను అనమాట. ఇంకా ఇత్తడివి కదా యూజ్గా ఉంటుంది అని అనేసి ఇంకా శంకు చక్రాల్లో అడిగాను, కానీ చిన్న సైజు లేవన్నమాట. ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పేరు పడింది నాకైతే. ఇంకా తర్వాత అయితే మా తోడికోడళ్ళ ముగ్గురం మే మాది మేమే సెలెక్ట్ చేసుకున్నాము. సో ఇక్కడ ఏంటంటే ఐదేమో టూ అండ్ హాఫ్ కేజీ పట్టే అంత పెద్ద సీసాలు దొరికినాయి మాకు, రెండేమో చిన్న సైజు దొరికినాయి. కానీ అందరికీ చిన్నయే తెస్తే బాగుండేది, ఇవి ఎట్లా తీసుకెళ్ళాలి, హైదరాబాద్లోనే ఉంటారనమాట ముగ్గురు, ఇవి హ్యాండిల్ చేయడం కష్టం కదా, ఇంకొంచెం చిన్న సైజ్ అయితే బాగుండేది అన్నారు. చిన్న సైజు ఇద్దరు తీసుకున్నారు, పెద్దవి వచ్చేసి మేము తీసుకున్నాం అనమాట. ఇంకా ఏదైనా చట్నీస్ అట్లా పెట్టుకోవడానికి బాగుంటాయి కదా అనేసి మా పెద్ద తోడుకోళ్ళు వచ్చేసి ఇట్లా పర్సెస్ తీసుకుందనమాట. మనకి ఇట్లా అంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కొంచెం ఈజీగా ఉండేలాగా అంటే మేము ఇలా అనుకున్నాము. ఇంకా బట్టలు ఇవన్నీ కామనే కదా అని అనేసి మా అత్తమ్మ అయితే శారీస్ తీసుకున్నారు. ఇంకా అందరికీ ఇంకా అందరికీ ఎయిట్ ఐటమ్స్ వచ్చినాయి. ఎవరి ఐటమ్స్ వాళ్ళం అట్లా ముందు పెట్టేసుకొని పిక్ అయితే దిగామన్నమాట. ఇంక ఈవినింగ్ అయితే మళ్ళీ పార్కుకి అయితే స్టార్ట్ అయ్యాము మేము. ఇంక అక్కడ ఊర్లో ఒక పార్క్ ఉంది టెంపుల్ పక్కనే అనేసి. నేనైతే టెంపుల్లోకి వెళ్ళలేదు, టెంపుల్ షూట్ చేయలేదు. అది పాతకాలం నాటి టెంపుల్ అనమాట. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు షూట్ చేస్తాను. ఇంక ఇక్కడైతే వెళ్తున్నాము. ఇక్కడ కోతి ఒక్కటే కూర్చొని ఉంది అనేసి ఇట్లా వీడియో తీస్తున్నాను. ఇంకా ఎక్కడికి వెళ్ళినా నాకు ఈ ఉయ్యాల పిచ్చి మాత్రం బాగుంటుంది. ఇంకా అటేమో అత్తమ్మ వాళ్ళు అవన్నీ చేస్తున్నారు. ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ రిలాక్స్గా ఉంటుంది కదా, ఇంట్లో ఇంట్లో ఉండలేనమాట నేనైతే. మ్యాక్సిమం ఈవినింగ్ అట్లా వాకింగు, పార్కు, జస్ట్ అలా బైక్ మీద అట్లా వెజిటేబుల్స్ తెచ్చుకోవడానికో అట్లా వెళ్ళేసి రావడం అలవాటు అనమాట. ఇంక ఇట్లా ఒక హాఫ్ అన్ అవరు అట్లా అందరం వెళ్ళేసి ఇంకా మళ్ళీ వంట చేసుకోవాలి కదా, లేట్ అయిపోతుంది, సిక్స్ థర్టీ అట్లా అయిపోయింది అనేసి వచ్చాము. ఇంకా నెక్స్ట్ డేనే భోగి అనమాట మనకి. ఇంకా నైట్ అయితే మేము ఇట్లా తంబోలా ఆడుతున్నాం. మా వారు భోగి ముందు రోజు వచ్చేసారు, మేమేమో మా వారి కంటే టూ డేస్ ముందు వెళ్ళామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే అయితే భోగి సెలబ్రేషన్స్. ఇంకా మేమైతే అందరం కలిసామంటే తంబోలా గేమ్ ఆడకుండా అస్సలు ఉన్నామన్నమాట. నేను ఇంకా నిద్ర లేచే వరకు అయితే మా ఆడపడుచులు ఇద్దరు ఇట్లా భోగి ముగ్గు అయితే వేశారు. అప్పటికి నేను సెవెన్కి లేచాను. ఇంక ఇట్లా భోగి మంట వేసి ఇట్లా నీళ్ళు కాచుకొని ఇంకా ఆ నీళ్ళతోటే స్నానం చేస్తామన్నమాట. పిల్లలైతే కొందరు లెగవలేదు, అప్పటికి సెవెన్ అయిపోతుంది అనేసి ఇంకా మా వరకు మేమైతే ఇట్లా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉన్నాము. ఇంక ఇట్లా చిన్న క్లిప్పింగ్ అయితే తీసామన్నమాట. ఇంకా ఇవాళ నార్మల్గానే ఇంకా భోగి రోజు అయితే నార్మల్గానే ఉంటుంది. సంక్రాంతి రోజు అయితే మేము పెద్దలకి కంపల్సరీ పొంగల్ పెట్టుకొని ఇంకా అన్నీ చేసుకుంటామన్నమాట.
పిల్లని ఇవ్వరు ఇట్లా చేసినావు అంటే యూట్యూబ్.
ఇంకా ఆ రోజు అయితే టిఫిన్ ప్రిపేర్ చేయకుండా డైరెక్ట్ లంచే చేసుకొని తిని ఈవినింగ్ అయితే బయటికి వెళ్తాము. ఇంకా నెక్స్ట్ టూ వీడియోస్ ఉంటాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూడండి. నా వీడియో నచ్చితే like, share, subscribe. Siri diaries.